హలో అండి, welcome to my channel smart art and diy crafts. ఈరోజు మనము ఒక కొత్త డిజైన్ చేసుకున్నామండి. దానికి ఇలా ఈ బీడ్స్ తీసుకున్నాను, వీటితో పాటు ఈ బీడ్స్ తీసుకున్నాను. నైట్ చేసిన డిజైన్ లాంటిదే కానీ ఇలా లైన్గా కలిపి చేస్తున్నా అన్నమాట. ఒకసారి అదేంటో చూద్దాము. ముందుగా అయితే టాజిల్ తీసుకొని శారీకి కట్టేసేయండి. దీనికి మెజర్మెంట్స్ ఏం అవసరం లేదండి, ఇలా డైరెక్ట్గా అల్లుకుంటూ పోవచ్చు. ఇలా మెలక వేసేయండి దారానికి. వేసిన తర్వాత ఈ బీడ్స్ తీసుకొని ఇలా పెట్టేసుకోండి. ఆ తర్వాత దీని ప్లేస్లోనే మనము ఇదే వాడాలనేం లేదు, ఇట్లాంటివి గోల్డ్ కూడా ఉంటాయి మనకి. గోల్డ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదనంటే ఇలా రోజ్ బీడ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదనంటే ఒక షేప్ ఉంటుంది, బాగుంటుంది అది కూడా. దాంతో నేను రాత్రి ట్రై చేశాను, ఇగో దీంతో కూడా బాగా వస్తుంది అనమాట. ఇలా ఈ బీ వేరే బీడ్స్ యూజ్ చేసి కూడా మనం చేసుకోవచ్చు అండి, మనకి శారీని బట్టి. ఓకేనా? ఎక్కువ గోల్డ్ వాడొద్దు అనుకుంటే కాస్త వైట్ కోసం ఇలా వైట్ యూజ్ చేస్తున్నా నేను, అంతే. మొత్తం గోల్డే వాడుకోవాలనుకుంటే అలాంటి బీడ్స్ తోటి మనం ట్రై చేసుకోవచ్చు, మంచిగా వస్తుంది ఎలా అయినా సరే. ఓకేనా? ఇలా అయితే ఈ బీడ్స్ తోటి ఇలా చేసేసుకోండి. మళ్ళీ దీనికి ఇలా రివర్స్ వద్దు, సారీ, ఇలా లాక్ చేసేసుకోండి మళ్ళీ. ఓకేనా? మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకొని, కాదు గ్రీన్ తీసుకొని దీనికి పెట్టేసేయండి, ఇలా లాక్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక బీడ్ తీసుకొని, ఆ తర్వాత ఇది తీసుకొని దీనిపైన ఇలా పెట్టి చూసుకోండి. ఇది ఇలా కర్వ్ రావాలి, ఇది ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. ఇలా ఒకసారి పెట్టి చూసుకొని ఎంతవరకు వస్తుందో అంతవరకు తీ నీడిల్ కుచ్చేసి ఈ బీడ్స్ లోపల నుంచి వెనక్కి తీయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇది సన్నగా ఉన్న వైపు నుంచి కుచ్చి ఇలా దీని పక్కకి పెట్టి చూసుకొని ఇలా చేసేసుకోవాలి. ఓకేనా? దీనికి మళ్ళీ ఇంకొక టాజల్ తీసుకొని ఇలా కట్టుకోవాలి. ఓకేనా? ఇది ఇలా ఇది ఇలా ఇంకా కంటిన్యూషన్ అనమాట. ఇదే లైన్ అయితే ఇలా చేసుకోవచ్చు. దీనికి మనము ఈ కింద బీడ్స్ చేద్దాము. ఓకేనా? నేను దీనికి ఇక్కడ ముడేస్తున్నాను. ముడేయకపోయినా పర్వాలేదు, నేను రివర్స్ తీసుకొస్తాను, మీకు కొంచెం డిజైన్ చేసి చూపిచ్చేస్తాను నాకు. ఓకేనా? ఇంకా ఇలా లాక్ చేసేసుకున్నా కదా, మీరు స్టార్టింగ్ అయినా సరే టాజల్ లోపల నుంచే తీయాలి. ఓకేనా? ఇలా టాజల్ లోపల నుంచి తీసుకొని ఇలా ఈ బీడ్ లోపల నుంచి తీయండి నీడిలు.
ఇలా తీసిన తర్వాత మనకి గోల్డ్ బీడ్స్ అయినా పర్వాలేదు, వైట్ అయినా పర్వాలేదండి. నేను ఈ వైట్ బీడ్స్ యూజ్ చేస్తున్నాను. దీంతో పాటు ఈ ఇది ఒకటి తీసుకోండి, అలాగే చిన్న బీడ్ ఒకటి తీసుకోండి. ఇది తీసుకొని ఇది వెనక్కనేసి ఇది ఇలా పైకి కుచ్చేసి, ఓకేనా. ఇటువైపు మళ్ళీ ఇంకొక వైట్ బీడ్ పెట్టేసుకొని దీని లోపల నుంచి తీయాలి నీడిలు ఇలా. ఆ తర్వాత మళ్ళీ టాజల్కి కుచ్చేసి మళ్ళీ ఇక్కడ బీడ్ లోపల నుంచి తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ ఇలా బీడ్స్ తీసుకొని ఇలా పైకి కుచ్చేసి నుంచి కుచ్చి ఇలా తీసుకోవాలి. ఇంకా ఇంతే, మీరు స్టార్టింగ్ నుంచి తీసుకొచ్చినా కూడా ఇలాగే అండి. ఇంకా దీంట్లోనే మనకి ఇంకా వేరే చేంజెస్ అయితే ఏమీ లేవు. ఇక ఇలా కంటిన్యూ చేసుకోవడమే అనమాట. అని డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది. ఈ టాజిల్స్ వర్కర్ కట్ చేసింది, నీట్గా రాలేదు, కానీ ఇవి నేను ఆఫ్ ఆఫ్ కట్ చేసేస్తాను. ఈ కొనలు మంచిగా లేవు. ఇలా కొంచెం చేసేస్తే ఏమవుతుందంటే చిన్నగా అవుతాయి కదా, మనకి బాగుంటాయి టాజిల్ చూడ్డానికి. దీనికి తగ్గట్టుగా చిన్న టాజిల్ అయితేనే బాగుంటుంది, పెద్ద పెద్దవి అయితే మంచిగా రాదు. అంటే ఈక్వల్గా ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు మనకి నీట్గా కనపడతాయి, లేకపోతే కొంచెం బెట్గా కనపడతాయి అన్నమాట. అలా లేకుండా మనం టాజిల్స్ నీట్గా కట్ చేసుకోవాలి. అది చిన్నగా ఉంటేనే బాగుంటాయి మనకి. ఇంకా మడత పెట్టుకున్నప్పుడు వంకర పోకుండా కూడా ఉంటాయి. కొన్ని టాజిల్స్ ఏమవుతాయంటే వంకర పోతుంటాయి. అలా వంకర పోకుండా మనం చిన్న చిన్నవి కట్ చేసుకుంటే మన ఫోల్డింగ్లోకి అవి మంచిగా సరిపోతాయండి. చీరకి వంకర పోవు. కొన్ని కొన్ని ఫోల్డింగ్లో పడిపోతాయి కదా, అప్పుడు వంకర అయిపోతాయి అన్నమాట. అలా లేకుండా ఉండటానికి కూడా మనకి ఇలా చిన్న టాజిల్స్ బాగుంటాయి. మీకు వీలుంటే ఒకసారి ఆ చిన్న వాటితోటి ట్రై చేయండి.
ఓకేనా, డిజైన్ అయితే ఇంతే అండి. ఇంకా నేను కాటన్ థ్రెడ్ వచ్చి ఫోర్ లైన్స్ తీసుకున్నాను. ఓకేనా, ఇగో నాకు ఇంతవరకు థ్రెడ్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడే ముడేసేసుకొని ఇలా టాజల్ లోపల నుంచి కుచ్చి తీసేస్తున్నాను. ఇలా లాగేసుకొని కట్ చేసుకుంటే మనకి నీట్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ టూనే ఉన్నాయన్నమాట. డిజైన్ వచ్చేసి ఇగో ఇలానే ఉంటుంది. ఇంకా ఈ టూ కూడా కట్టేసి నేను మీకు చూపిస్తాను. స్టార్టింగ్ నుంచి చేసుకోవాలనంటే ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఈ బీడ్ దగ్గర కుచ్చేసి ఈ దారానికి మనం టాజల్కి బీడికి దారం తీసాం కదా, దానికి ముడేసుకోవచ్చు. ఇలా నీట్గా ముడేసేసుకొని దీని లోపల నుంచి తీసి బీడ్స్ తీసుకోవాలి. ఇలా దీని లోపల కుచ్చేసి నేను రాత్రి చేసిన డిజైన్లోని స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లోని ఓ డిజైన్ చేశాను కదా, దానికి కూడా ఇలానే చేశాను. కాకపోతే దానికి ఇక్కడ టాజల్ కట్టినా నేను దానికి. మీరు ఒకసారి ఆ డిజైన్ కూడా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు కావాలనుకుంటే ఒకసారి చూడండి. ఆ ఛానల్ ఎవరికైనా తెలియకపోతే ఫస్ట్ టైం ఈ ఛానల్ చూసే వాళ్ళకి చెప్తున్నాను. ఆ ఛానల్కి ఎలా వెళ్ళాలి అని అంటే అది వచ్చేసి స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్. కానీ మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, దీని కింద ఇదేంటి వీడియో కింద ఉంటుంది కదా, స్మా ఛానల్ పీకాక్ సింబల్ ఉంటుంది. దాన్ని మీరు ట్యాప్ చేస్తే ఈ ఛానల్కి వెళ్తారు కదా. అక్కడ మీరు కొంచెం హోమ్ పేజీలోని స్క్రాల్ చేస్తే ఫీచర్ ఛానల్స్ కనిపిస్తాయి. అందులో ఫస్ట్ ఉంటుంది స్మార్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అని. సెవెంటీ టూ థౌజండ్ సబ్స్క్రిప్షన్స్ ఉంటాయండి. ఆ ఛానల్లో ఉంటుందన్నమాట. నైటే పెట్టిన ఫస్ట్ వీడియోనే ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు. లేకపోతే ఈ ఛానల్ హోమ్ పేజ్కి వెళ్ళినా కూడా కమ్యూనిటీలో ఉంటుంది. అదే హోము, ఇంకా ఇక్కడ హోమ్ ఉంటుంది, ఇక్కడ వీడియోస్ ఉంటాయి, ఇక్కడ ఏమో షాప్ ఉంటుంది, అట్లా ఉంటాయి కదా లైన్గా. అందులో కమ్యూనిటీ అని ఒకటి ఉంటుంది, దాంట్లో ఉంటాయి అన్నమాట. దాంట్లో కూడా పెట్టేస్తుంటాను. అంటే జస్ట్ జనాల దగ్గరికి చేరడానికి అదొక ఆప్షన్ అనమాట యూట్యూబ్లోని. సో దాని దగ్గర పెట్టేసి ఉంటాను, ఒకసారి అది కూడా మీరు చూడొచ్చు ఈ ఛానల్కి వెళ్తే, ఓకేనా. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel smart art and crafts మరియు smart art and diy crafts. Subscribe చేసి సపోర్ట్ చేయండి. డిజైన్ అయితే ఇగో ఇలా వస్తుంది. నేను ఈ టాజిల్స్ కట్ చేసి చూపిస్తా. టాజిల్స్ కట్టిన తర్వాత కట్ చేయటం కష్టమే కొంచెం కదా, ఏదైనా ఉంటే ముందే చూసుకోవాలి. కాకపోతే అంత టైం లేకుండే అండి యాక్చువల్లీ, అందుకే హడావిడిగా చేసేసాను. ఇదిగో ఇది మరి మన మన కొత్త డిజైన్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. మళ్ళీ ఇంకొక మంచి డిజైన్ తోటి మంచి ఐడియా తోటి మళ్ళీ కలుసుకుందాం. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. మీ వల్లే కొంచెం నేను ఇంట్రెస్ట్గా చేయగలుగుతున్నాను, ఓకేనా. బాయ్. మళ్ళీ ఇంకొక మంచి ఐడియా మీకోసం తీసుకొస్తాను, రెడీగా ఉండండి. Smart art and diy crafts. Bye.